Kalyan Lakshmi Shaadi Mubarak చెక్కులు పంపకానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి రావడంతోనే మరి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి జేజేలు కొడతా ఉన్నారు. నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వానికి ఉండే. ఎందుకంటే ఆ రోజు పీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఈ నెల తీసుకుంటే లక్ష రూపాయల చెక్కు కేసీఆర్, వచ్చే నెల తీసుకుంటారంటే, అంటే ఈ నెల తీసుకునేటిది కూడా ఆపుకోండి, ఆపుకుంటే నేను రాగానే వచ్చే నెల తీసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి ఆ రోజు అన్నాడు. మరి ఈరోజు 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 మరి వాళ్ళు వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి జిందాబాద్ అంటున్నారో తెలుస్తలేదు. పదకొండు నెలలైంది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి, వచ్చే నెలల్లోనే తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తులు ఇవాళ పదకొండు నెలలైనా తులం బంగారం ఊసు లేదు. మాట తప్పి మళ్ళా ఇవాళ ముఖ్యమంత్రి గారికి జిందాబాద్ అంటున్నారు. మరి ఇది ఏం పద్ధతి? అది ఏం పార్టీ? అది అది ఏం నాయకులు? అది ప్రజలు నవ్వుతారు, ప్రజలు ఇలా సిగ్గులేదా నవ్వుతారు అన్న కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడ ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి అన్నారు. పదకొండు నెలలు అయింది, రెండు వేల ఐదు వందలు లేదు. బీడీ కార్మికులకు, వితంతువులకు, అట్లనే పెద్ద మనుషులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, రెండు వేల రూపాయలది. పదకొండు నెలలు అయింది, ఇవాళటి కూడా ఆ పెన్షన్ పెంచలేదు, ఆ నాలుగు వేలు కూడా ఇయ్యలేదు. రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు డిసెంబర్ తొమ్మిది నాడే. చారణ మందికి వేసిర్రు, బారణ మందికి ఎగ్గొట్టిర్రు. రైతు బంధు ఎగ్గొట్టిర్రు. ఆ అట్లనే ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, ఐదు వందల బోనస్ ఎగ్గొట్టిర్రు. ఇట్లా రైతులకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిర్రు, మహిళలకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిర్రు. మళ్ళా ఇవాళ రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటున్నారు. ప్రజలు ఇప్పుడు ఎన్నికలు పెడితే రేవంత్ రెడ్డికి బుద్ధి చూపే టైం వచ్చింది. మరి ఇంత ఇంత ఉండంగా కూడా అక్కడ అక్కడేమో ఆయన రేవంత్ రెడ్డి గారేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, నోటికి అద్దు అదుపు లేదు, ఏం మాట్లాడతాడో ఆయనకు తెలియదు. అప్పుడే దిల్సుఖ్నగర్లో విమానాలు కొనుక్కోవచ్చు అంటాడు, అట్లనే అట్లనే హైదరాబాద్కు మూడు సుట్ల సముద్రం ఉన్నది అంటాడు. మరి వాళ్ళ అన్ని మెంటల్ మెంటల్ మాటలు, లఫంగా మాటలు, అన్ని కూడా గాలి మాటలు తప్ప ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చలేదు, మహిళలకు ఇచ్చిన మాట నెరవేర్చలేదు. ఇక ఉల్టా ఇట్లా దాదాగిరి చేయటానికి వచ్చినారు. ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్ గా మీకు కర్రు కాల్చి వాత పెడతారు. మీకేమన్నా మీకేమన్నా మీ పార్టీ మీద ప్రేమ ఉంటే, మీ నాయకుడి మీద గౌరవం ఉంటే వండి మీ నాయకుడి దగ్గరికి వండి, రేవంత్ రెడ్డి దగ్గరికి వండి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇప్పియు, పదిహేను వేల రైతు భరోసా ఇప్పియు, అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇప్పియు, మహిళలకు రెండు వేల ఐదు వందల నెలకు ఇప్పియు, పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచిపియు, పిల్లలకు ఐదు లక్షల విద్యా కార్డు ఇప్పియు, ఇగో ఇవన్నీ చేపియు. మీకేమన్నా ఉంటే అంతే తప్ప ఇట్లా ఎవ ఇట్లా అరుస్తామంటే ఎవడో భయపట్టోడు ఎవరు లేడు. మీ ముఖ్యమంత్రి అక్కడ అరిచినా ఎవడు భయపడు, మీరు ఇక్కడ అరిచినా కూడా ఎవడు భయపడు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన తప్పకుండా పోరాడతాం. బీఆర్ఎస్ పార్టీగా మిమ్మల్ని వెంటాడతాం. మీ వైఫల్యాలు ఎత్తి చూపుతూనే ఉంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్.